Ground water ground water and దాంట్లో యాక్విఫర్స్ కన్స్ట్రక్షన్ కానీ ఇంకేదైనా వాటర్ రిస్టోరేషన్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ N R E G S P D DWAMA will take it up.
ముగ్గురు కలుసుకుంటారు.
మీరు preparation each village or each హ్యాబిటేషన్కి మీరు ఒక ప్లాన్స్ తయారు చేసేసి ఏ విధంగా గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేయాలి అనేటువంటిది, and A type of structure aquifers కూడా మీరు ప్రపోజ్డ్ యాక్విఫర్స్ ఏంటి అనేది ఇవన్నీ కూడా చేసి మీరు ఈ విధంగా బుక్స్ తయారు చేసి ఇచ్చేస్తే దాన్ని మనం వర్క్స్ శాంక్షన్ చేసి ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొని వస్తాం. కి ఎంఐకి ఫీడర్ ఛానళ్ళు, ఫీల్డ్ ఛానళ్ళు, ఎంఐకి స్ట్రెంగ్త్ మన బండ్ స్ట్రెంగ్తనింగ్, డీసిల్టేషను అవన్నీ మీరు వర్క్స్ పంపించుకోండి, దాన్ని స్ట్రెంగ్తన్ చేయండి, దాని కెపాసిటీ కూడా ఇంప్రూవ్ చేసుకోండి. అంటే ట్రిపుల్ ఆర్లో ఇప్పుడే కవర్ అవుతాయి కదా, దాంట్లో కూడా కవర్ అవుతాయి.
కొంచెం అవును
అండ్ ఇవి బుక్స్ తయారు చేసేది బోత్ the departments. దాన్ని మీరు వన్స్ తయారు చేసిన తర్వాత మీరు ప్రపోజ్ చేసినటువంటి డిజైన్ స్ట్రక్చర్స్, మీరు ప్రపోజ్ చేసినటువంటి ఇవన్నీ కూడా మనం ఇంప్లిమెంటేషన్లో తీసుకొస్తాం, శాంక్షన్స్ ఇచ్చి. ఓకే, ఫస్ట్ లోపల బోత్ డిపార్ట్మెంట్స్ కలుసుకొని ఇవి చేయండి. అండ్ ఆ డిస్ట్రిక్ట్ వాటర్ బులెటిన్
అది నా రెస్పాన్స్ డిడబ్ల్యూఆర్ రెస్పాన్సిబిలిటీ సార్.
ఈచ్ హ్యాబిటేషన్కి ఏ టైప్ ఆఫ్, ఎన్ని టైప్స్ ఉంటాయండి?
విలేజ్ విలేజ్ తీసుకుంటాం సార్.
What are these aquifers? ఏమేమి టైప్స్ ఉంటాయి? గ్రౌండ్ వాటర్ పెంచడానికి ఏమేమి ఉంటుంది?
అంటే డిపెండ్స్ అపాన్ యాక్విఫర్ సార్. ఏంటంటే మౌండ్స్ కానీ
అది మీకు తెలుస్తుందా ఎక్కడ ఉంది ఫ్రాక్చర్ అని?
మౌండ్స్ ఉంటుంది కదా, ట్రెంచెస్ అనేవి అవి డిచ్ చేస్తారు సార్, అవి చేయొచ్చు. అలాగే పొలాలు ఉంటే పొలాల దగ్గర.
ఈ కాలువ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, రీఛార్జ్ అవుతూ ఉంటాయి.
ఎస్ సార్, ఎస్ సార్, అది కూడా.
మండలాలు పరుచూరు, మార్టూరు, ఇంకొల్లు, కారంచేడు, చినగంజాము, ఇంకా ఏమున్నాయి? పర్చూరు, మార్టూరు, చినగంజాము, ఇంకొల్లు, కారంచేడు, యద్దనపూడి, ఈ ఆరు మండలాలు. చీరాల కాన్స్టిట్యున్సీలోనూ రెండు మండలాలు, చీరాల అండ్ వేటపాలెం. సో ఆరు నాలుగు పది పన్నెండు మండలాలు. ఈ పన్నెండు మండలాలలో మనము గ్రౌండ్ వాటర్ డిప్లేషన్ ఉంది అని అనుకొని ఈ స్ట్రక్చర్స్, యాక్విఫర్ స్ట్రక్చర్స్, ఇంకా మనం షాలో బోర్స్ కానీ ఏమేమి మనం చేయాలో హ్యాబిటేషన్ వారీగా తయారు చేస్తారు మీరు. వాళ్ళు తయారు చేసిన వెంటనే అవి తీసుకొని మీరు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్కి పెడతారు. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఎన్ఆర్ఈజిఎస్లో పెట్టి వాటిని మనం శాంక్షన్ ఇచ్చేసి అవన్నీ మనం టేకప్ చేసి మనకు గ్రౌండ్ వాటర్ మనం ఎంత పెంచాము అనేది మనం చూపించాలి. వన్ కే ట్రిపుల్ ఆర్లో పెడుతున్నాం, మిగతావి.
అదే మనకి ఆల్రెడీ డిఫరెంట్ ప్లాన్స్.